హిందూ ధర్మంలో ఏవైనా పూజా కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు కొన్ని రకాల నియమ నిబంధనలుంటాయి. ముఖ్యంగా పూజ గది శుభ్రం చేసేటప్పుడు కొన్ని నిబంధనలు పాటించాలని మన పెద్దలు చెబుతున్నారు. మరి ఆ నిబంధనలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూజ గది శనివారం రోజున శుభ్రం చేసుకోవాలట. ఇలా చేయటం వల్ల అనుకూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుందట. అంతేకాకుండా ఆకస్మిక ధనలాభం కలుగుతుందని పెద్దలు సూచిస్తున్నారు. ఇక దేవుడి గదిని శుభ్రం చేసిన తర్వాత గంగాజలం చల్లాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా కలుగుతుందట. దేవుడికి పూజ చేసేటప్పుడు దీపం ఖచ్చితంగా వెలిగించాలి. లేకపోతే పూజ అసంపూర్ణంగా ఉంటుందని మన పండితులు అంటున్నారు. దేవుడి గదితో పాటు దీపాన్ని కూడా తప్పకుండా నీటితో శుభ్రం చేయాలి. ఇక శనివారం రోజున దేవుడి గదిని శుభ్రం చేయకపోతే ఏకాదశి లేదా గురువారం రోజున పూజ గదిని శుభ్రం చేయటం ఉత్తమం. ఇలా చేయటం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇక పూజ గది శుభ్రం చేసే సమయంలో దేవుడి విగ్రహాలు నేలపై ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. శుభ్రమైన ప్రదేశంలో ఏదైనా వస్త్రం పరిచి దానిపైన దేవుడి పటాలను పెట్టాలి. దేవుడి గదిలో పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా తలుపు మూసివేయాలట. దేవుడికి పూజ చేసేటప్పుడు కర్పూరం వాడాలి. ఇలా చేయటం వల్ల సకల దోషాల నుంచి విముక్తి పొందుతామట.